నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఆ ఖగోళ శాస్త్రంలో, జ్యోతిష శాస్త్రంలో చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రతి నిత్యము, ప్రతి నిమిషము ఇలాగ మనకి గ్రహాలు కలుసుకోవడము, రెండు గ్రహాలు కలవడము, మూడు నాలుగు గ్రహాలు కలగడము, ఇలాగ కలయికలో రకరకాల ప్రయోజనాలు ఇవ్వడము, అది మనుషులకు, నేచర్కి, మన దేశానికి ఇట్లాగా రకరకాల ఆ గ్రహాల సంయోగంలో జరుగుతుంటాయి. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది the most powerful గ్రహాలు రెండు, అంటే అన్నీ పవర్ఫుల్లే, అందులో రెండు విరుద్ధ గ్రహాలు రవి, శని. వీళ్ళిద్దరూ పేరుకు తండ్రి కొడుకులే అయినప్పటికీ కూడా రెండు విభిన్నమైన గ్రహాలన్నమాట. ఆ అంటే ఒకళ్ళేమో కర్మప్రదాత, మనం ఏ కర్మ చేస్తామో ఆ కర్మకి తక్షణమే అప్పటికప్పుడు రిజల్ట్ ఇచ్చేసేది ఒకరైతే, ఒకరు ఆరోగ్యం మీద, అధికారం మీద, ఆ ఇలాంటి వాటి మీద ఆ ఫలితాలను ఇచ్చే గ్రహం అన్నమాట. అయితే ఈ ఇద్దరు ఎప్పుడు కలుస్తున్నారు, వారి కలయిక వల్ల ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అంటే కనుక, హోలీ తర్వాత ఆ శని రవి అంటే సూర్యుడి యొక్క సంయోగం వల్ల పన్నెండు రాసుల్లోనూ ముగ్గురికి మాత్రము చాలా చక్కని ఫలితాలని ఇస్తున్నాడు. మిగతా ఆ రాసులకు కొంచెం మిశ్రమ ఫలితాలతో ఇవ్వబోతున్నాడు అనమాట. అయితే వైదిక జ్యో జ్యోతిష శాస్త్రం ప్రకారము రెండు గ్రహాలు ఒకే చోట కలుసుకోవడము, వాటి సంయోగము ఒక్కొక్కసారి శత్రుగ్రహాలైన, ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగా ఆ సూర్యుడు శనేశ్వరుడు ఇప్పుడు కుంభరాశిలో సంయోగం ఏర్పాటు చేస్తున్నాడు. హోళీ రోజున, అంటే హోలీ అనగా మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు నుంచి, అంటే దగ్గరలో ఉందన్నమాట. ఈ సమయంలో కుంభరాశిని వదిలేసి, అంటే ఇప్పటి వరకు కుంభరాశిలో ఉన్నాడు మార్చి పదమూడు వరకు, హోలీతో కుంభరాశిని వదిలేసి పద్నాలుగు నుంచి మీనరాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. అయితే ఈ ప్రయాణంలో సమయం కూడా మీకు నేను తెలియపరుస్తాను. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు శుక్రవారం సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే మళ్ళా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషానికి శనీశ్వరుడు మీనరాశిలోకి వస్తున్నాడు. అంటే శనిగ్రహానికి కన్నా ముందు రవిగ్రహము మీనరాశిలోకి వచ్చేసింది. ఆ తరువాత పదిహేను రోజుల తేడాతో శనీశ్వరుడు కూడా మీనరాశిలోకి వచ్చి ఈ ఇద్దరి సంయోగం వల్ల మళ్ళా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ప్రతి ఒక్క రాశికి, ప్రతి ఒక్క రంగానికి, ప్రతి ఒక్క మనిషికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక ఓవరాల్ గా మూడు రాశులకు మాత్రము విశేషమైన ఫలితాలు ఇస్తున్నారు. ఆ మూడు రాశులు ఏమిటి అంటే కనుక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సూర్యుడు శని యొక్క సంయోగము చాలా లాభదాయకంగా ఉండబోతోంది. సంపదలు పెరుగుతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, కుటుంబ సభ్యులతో చక్కని సమయం గడపడము, ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రణాళికాబద్ధంగా వీళ్ళు వెళ్ళగలుగుతారు. దానితో పాటు దానికి సంబంధించిన రిజల్ట్స్ ను కూడా వీళ్ళు తీసుకోగలుగుతారు. మనసు చాలా సంతోషంగా, హాయిగా, ఆరోగ్యంగా ఉండబోతోంది. అయితే కన్యా రాశి వారికి ఈ శని రవి యొక్క సంయోగం వల్ల ఆ ఆలస్యమైన పనులు ఏవైనా ఉంటే, పెండింగ్ లో పడిపోయినా, జరగకపోయినా, అడ్డుకున్నా ఇలాంటి పనులు ఏవైనా ఉంటే చకచక ఈ సమయంలో జరిగిపోతాయి. దాంతో పాటు ఇంట్లో బంధువులతోనూ, కొత్త బంధువులతోనూ, ఆ శుభకార్యాలతోనూ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. దీనితో పాటు వివాహం కాని వారికి వివాహం అవ్వడము, ఒక ప్రతి ఒక్క మనిషిలోనూ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసము పెరగడము, దీంతో పాటు మీ మాటల వల్ల ప్రజల యొక్క మనసును గెలుచుకుంటారనమాట. ఇది చాలా సంతోషకరమైన పరిణామము. తరువాత రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే వారికి ఈ శని రా రవి యొక్క సంయోగం వల్ల ఈ అందులోనూ ఈ మీనరాశిలోనే ఈ సంయోగం జరుగుతోంది కాబట్టి ధార్మిక కార్యక్రమాల మీద, దాన ధర్మాల మీద, దైవం మీద ఆధ్యాత్మికంగాను వీళ్ళు ఆసక్తి కలిగి ఉంటారన్నమాట. దీంతో పాటు సంపద పెరగడానికి వీరి యొక్క కష్టము సత్ఫలితాన్ని ఇస్తుంది. కొంతమంది ఎంత కష్టపడ్డా కానీ ఫలితాలు రావు, కానీ ఈ రాశిలో ఉండే వారికి కష్టపడ్డానికి దానికి తగిన ఫలితము వెంటనే వచ్చేస్తుంది అనమాట. దీంతో పాటు ఆ ఇక్కడ మీనరాశి వాళ్ళు కొంచెం ఓర్పుతోనూ ఓపికతోనూ కనుక చేయ పనులు చేసుకున్నట్టయితే కనుక ఇంకా ప్రత్యేకమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా వీళ్ళు మెరుగుపడబోతున్నారు. అయితే ఇవి ఈ రాశులకు, ఈ మూడు రాశులకు ఇలాంటి ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మరి అంటే ఓవరాల్ గా మరి మేషం నుంచి మీనం వరకు ఈ రాశులను కూడా కలుపుకొని ఒక్కొక్క రంగానికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చూద్దాం మనం.
తదుపరి రాశి సింహరాశి. ఈ రాశిలో ఉండే వారికి రవి శని సంయోగం వల్ల ఎలాంటి ప్రభావం ఉంటుంది అంటే కనుక కెరియర్ పరంగాను జాబు పరంగాను స్థిరత ఉంటుంది, అంటే స్థిరత్వం కలుగుతుంది. దానితో పాటుగా ఎక్కువగా శ్రమ పడవలసిన పరిస్థితి, చిన్నగా చేసేదాన్ని ఒకటికి రెండు సార్లు చేయడము, ఎక్కువ సార్లు చేయడము, ఎక్కువ స్ట్రెయిన్ పెట్టడము, ఎక్కువ ఆ శ్రమ పడితేనే కానీ ఆ పని కాకపోవడము, ఇలాగా అంటే క్యాజువల్ గా వెళ్ళే పని కూడా ఎక్కువ కష్టపడి చేయవలసిన పరిస్థితి గోచరిస్తోంది. కాబట్టి దానికి తగిన జాగ్రత్తలు, పరిణామాలు చూసుకోండి. ఎక్కడ ఎలా చేయాలి అనేది యోచన చేసి ప్లాన్ ప్రకారం అనేది చేసుకోండి. తర్వాత వ్యాపార పరంగా చూసినట్టయితే వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక, వ్యవసాయ రంగాల్లో ఉన్న అందరికీ కూడా మిశ్రమ ఫలితాలు మాత్రమే గోచరిస్తున్నాయి. కాబట్టి దానికి అనుగుణంగా మీరు ప్రణాళికలు వేసుకోండి. తర్వాత ఆర్థిక పరంగా చూసినట్టయితే కనుక చోర భయం కనపడుతోంది. ఆ అనవసరంగా డబ్బుని వృధాగా ఖర్చు పెట్టడంతో పాటు ఆ ప్రయాణాల్లో కావచ్చు, లేదా అంటే పర్సులు పోగొట్టుకోవడము, లేదా బ్యాంకుల్లోనే ఒకరికొకరికి ట్రాన్స్ఫర్ చేయడము, ఇలాంటివి ధనపరంగా ఎక్కడైనా పారేసుకోవడమో, ప్రయాణాల్లో నష్టపోవడమో, ఒకదానికి కొంత ఇవ్వాల్సింది ఎక్కువ ఇవ్వడము, ట్రాన్స్ఫర్ మనీ ట్రాన్స్ఫర్స్ లో ఒకరికి ట్రాన్స్ఫర్ చేయబోయి ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేయడము, ఇట్లాంటి ధనపరంగా కొన్ని కొన్ని ఇబ్బందులు కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబం అన్యోన్య వాతావరణం కనపట్టలేదు. ఒకరికొకరికి పడని పరిస్థితి, మాట పట్టింపులు, విభేదాలు రావడము, విడిపోవడము, ఆ కొన్ని కొన్ని కార్యక్రమాలు మధ్యలోనే ఆగిపోవడము, కుటుంబాలు విచ్ఛిన్నం అవడం వల్ల అన్ని పనులు సగంలోనే ఆగిపోవడము, కొంతమంది ఇళ్ల నుంచి వెళ్ళిపోయే పరిస్థితి, ఇట్లాగా అగమ్యగోచరంగా కుటుంబ వాతావరణం ఉండబోతోంది. దానికి తగిన జాగ్రత్తలు ముందుగానే తీసుకుని ఏం చేస్తే బాగుంటుంది అనేది యోచన చేసి ఆ ప్రణాళికగా ఆ ప్రయత్నం చేసినట్టయితే కనుక కొంత సానుకూలం ఉంటుంది. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే రక్తానికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశము, బీపీ రావడంతో పాటుగా బీపీ ఉన్న వాళ్ళకి అది ఎక్కువయ్యి హాస్పిటల్కి వెళ్ళడము, లేదంటే రక్తం హీనత కలిగి రక్తం లోపం కలిగి, లేదంటే రక్తానికి సంబంధించినటువంటి రుగ్మతలు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. బ్లడ్ టెస్టులు చేయించుకోవడము, డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, ఇలాంటి పనులు తప్పనిసరిగా చేసుకోండి. దాంతోపాటు మీకు చెప్పదగిన పరిహారము ఆ ఆదివారం రోజు తప్పనిసరిగా ఆదిత్య హృదయాన్ని పారాయణ చెయ్యండి. నవగ్రహ ఆలయంలో సూర్యుడికి శనేశ్వరుడికి సంబంధించి ప్రదక్షిణాలు కానీ, పూజలు కానీ, శాంతులు కానీ, జపాలు కానీ, హోమాలు కానీ తప్పనిసరిగా చేయించుకునే ప్రయత్నం చెయ్యండి. తర్వాత కృష్ణుడికి ఆ ధూప దీప నైవేద్యాలు తప్పనిసరిగా పెట్టుకునే ప్రయత్నం చేయండి మీకు వీలున్నప్పుడు. అలానే మధ్యాహ్నం అనో సాయంత్రం అనో కాదు, ఏదో ఒక వారం చూసుకుని మీకు అనుకూలమైన వారంలో తప్పనిసరిగా కృష్ణుడి పూజ చేయడము, కృష్ణుడి నామం వినడము, కృష్ణుడి భజన చేయడము, ఇలాంటి పనులు చేసినట్టయితే కనుక ఆ కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణము, ప్రేమాభిమానాలు పెరిగే అవకాశము కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు. నమస్తే. అయితే ఇక్కడ ప్రతి రాశి వాళ్ళకి కొన్ని ముఖ్యమైన సూచనలు చెప్తున్నాను. నివారణ కూడా అంటే రెమెడీసు ప్లస్ ఆ సూచనలు చెప్తున్నాను. శనివారం నాడు తులసిని దానం చేయండి. నెంబర్ టూ, సూర్యుడికి ప్రతిరోజు జలాభిషేకము తప్పనిసరిగా చేసుకోండి. నెంబర్ త్రీ, శనిగ్రహ దోష నివారణ కోసము హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పఠించుకోవాల్సిందే. శనీశ్వరుడికి రెమెడీ ఒక్క హనుమంతుడు, శివుడు తప్ప మరి ఏ దేవుడు చెయ్యలేడు. కాబట్టి వీరిద్దరికీ చెప్పినట్టుగా పరిహారాలు చేసుకోండి. తరువాతది, కనీసం నెలకొకసారైనా పితృతర్పణాలు ఇవ్వండి. అంటే మనకి మహాలయ పక్షాల్లో ఇచ్చుకున్నాము, ప్రతి సంవత్సరము తద్దినాలు పెడుతున్నాము, అలా కాకుండా ఆ ప్రతి అమావాస్యకో లేదా పౌర్ణమికో లేదా తిథికో మీరు తప్పనిసరిగా పితృలకు అంటే పితృతర్పణాలు ఇచ్చినట్టయితే మీ జాతకంలో పితృదోష సంబంధిత సమస్యలు పోయే అవకాశం కనబడుతుంది. దీనితో పాటుగా శివార్చన, రుద్రాభిషేకము తప్పనిసరిగా చేయించుకుంటే చెడు కర్మల నుంచి నివారణ చెందే అవకాశము కనబడుతోంది. దీనితో పాటు ఆ సూర్యుడికి శనేశ్వరుడికి అంటే ఆదివారము శనివారము తప్పనిసరిగా ఆలయ దర్శనము ఇది మీ యొక్క దినచర్యలో భాగంగా పెట్టుకుని అక్కడ దాన ధర్మాలు చేసుకోవడం కానీ లేదా పూజలు చేయించుకోవడం కానీ చేసినట్టయితే మన చెడు కర్మల నుంచి ఆ విపరీతమైన ఆ బాధల నుంచి ఒకంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఈ పరిహారాలు ప్రతి రాశి వాళ్ళు అంటే నేను ఇండివిజువల్ గా చెప్పే పరిహారాలతో పాటుగా ఈ పరిహారాలను కూడా తప్పనిసరిగా చేసినట్టయితే ఈ సంయోగ కాలంలో ఉపశమనం కలిగే అవకాశము, ఆ రెండు గ్రహాల యొక్క అనుగ్రహం కలిగే అవకాశము గోచరిస్తోంది. తప్పనిసరిగా పాటించండి. నమస్తే.